ప్రియులారా, నా వెనకాల మీరు చెట్లు చూస్తున్నారు, పచ్చని మొక్కలు చూస్తున్నారు, గడ్డి చూస్తున్నారు. ఈ వెనకాల ఉన్నటువంటి ఈ యొక్క చెట్లు చక్కగా పచ్చగా కలకల్లాడుతూ వికసిస్తూ ఫలిస్తూ కనపడతా ఉంటుంది. ఎప్పుడైనా ఆలోచించారా ఈ చెట్లు ఎందుకంత ఫలిస్తున్నాయి, ఎందుకంత పచ్చగా కలకల్లాడుతున్నాయి? ఎప్పుడైనా గమనించారా? వాటికి కావలసినటువంటివన్నీ కూడా వాటికి అందుతున్నాయి. నీరు వాటికి అందుతుంది. ఈ పక్కనే నీరు కూడా ఉంది, నీరు వాటికి లభిస్తుంది. పైనుంచి కావాల్సినటువంటి ఎండ వాటికి లభిస్తుంది. సూర్యుని ద్వారా వచ్చేటువంటి ఎండ, తన యొక్క వ్రేళ్లకు కావాల్సినటువంటి నీరు, ఈ రెండు సమృద్ధిగా ఉన్నప్పుడు చెట్టు పచ్చగా కలకల్లాడుతూ ఉంటది. అదేవిధంగా ఒక క్రైస్తవుడు కూడా ఆధ్యాత్మికంగా ఎప్పుడూ పచ్చగా కలకల్లాడుతూ ఫలిస్తూ ఆత్మఫలంతో ఉండాలంటే అతనికి కూడా రెండు చాలా ప్రాముఖ్యమైనవి ఉండాలి. ఒకటి ప్రార్థన, రెండు వాక్యము. వాక్యము ప్రార్థన అంటే దేవునితో మనం మాట్లాడడం, వాక్యం అంటే దేవుడు మనతో మాట్లాడడం. ఈ రెండు సరిసమానంగా ఎప్పటి వరకు అయితే మన జీవితంలో మనం కలిగి ఉండమో అంతవరకు మనము ఫలించం, అంతవరకు మనము పచ్చగా కలకల్లాడుతూ ఉండము. కాబట్టి ఈ చెట్ల వలె మనము కూడా ఫలిస్తూ వికసిస్తూ అభివృద్ధి పొందుతూ ఉండాలంటే ప్రార్థన మరియు వాక్యాన్ని కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.